హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నాకు మొక్కలంటే చాలా ఇష్టం. కానీ వాటిని ఎలా పెంచాలి, ఏంటిది, ఏవైనా స్ప్రేస్ కొట్టాలా, అలాంటి ఏ విషయాలు కూడా నాకు తెలియదు. అయినా సరే ఈ మధ్య నేను ఆకుకూరలు అలాంటి ఈజీగా తొందరగా వచ్చేవి మెంతికూర, లేకపోతే గోంగూర, తర్వాత బచ్చల కూర అలాంటివి అయితే వేస్తున్నాను, బాగానే వస్తున్నాయి. అట్లాగే వాటికి ఉల్లిపాయ తొక్కలు అలాంటివి కూడా వేస్తూ ఉంటాం కదా, ఆ బలం కోసం అలా వేస్తున్నప్పుడు అలా దోస గింజలు అయితే పడ్డాయి మట్టిలో. దోస గింజలు పడ్డప్పుడు దోస పాదు అయితే వచ్చింది. పువ్వులు కూడా చాలా అంటే చాలా వచ్చాయి. కానీ అది అలా పెరుగుతూ ఉంది, రొడ్డలాగా అయిపోయింది మొత్తం. ఇంకా ఇంట్లో వాళ్ళు ఇంత రొడ్డలాగా అయిపోయింది కానీ చాలా పువ్వులు వస్తున్నాయి కానీ కాయట్లేదు కదా, పీకేద్దామన్నారు. అయితే పీకేద్దామన్నారు కానీ సరే చూద్దాంలే, వర్షాకాలము వచ్చే వరకు మనం ఏ మొక్క వేసుకోలేం కదా, అది అప్పటి వరకు మనం చూద్దాము అని చెప్పేసి ఆ పాదుని అలా ఉంచాను. అయితే ఈ ఎండాకాలంలోనే వరుసగా ఒక 4 రోజులు 5 రోజులు వరుసగా వర్షాలు అయితే పడ్డాయి. ఆ వరుసగా వర్షాలు పడ్డప్పుడు ఆ కాయలైతే వచ్చినాయి, ఒక 2 కాయలు. అది కూడా ఒక కాయ అయితే పైన ఉంది కనిపించింది, ఇంకో కాయ అయితే కింద ఉంది కనిపించలేదు. సడన్గా చూసేసరికి కనిపించింది. ఎంత ఆనందం అంటే అంత ఆనందం, చాలా పెద్ద కాయ అయిపోయింది. మనము పెంచిన మొక్కలు కూడా అవి ఎలా తయారవుతాయంటే మన పిల్లల్లాగే తయారవుతాయి. వాటితో మనము నీళ్లు పోసినప్పుడు అవి ఇచ్చే చల్లగాలి అవి మనల్ని పలకరిస్తున్నట్టయితే అనిపిస్తుంది. అట్లాగే మనకి అవి గనక కాయలు అవి కాస్తే గనక వచ్చే ఆనందం అయితే ఇంకా అస్సలు చెప్పలేము. నాకు అప్పుడు ఏమనిపించిందంటే దాని మీద పెట్టుకున్న నమ్మకాన్ని అయితే ఒమ్ము చేసుకోలేదు అని చెప్పి అయితే అనిపించింది. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడో ఆ పాదు అలా రొడ్డలాగా అయిపోతుంది, ఇదిగా అయిపోతుంది చికాగ్గా, ముందైతే దాన్ని పీకేద్దాం అన్నారు. లేదు లేదు, వర్షాకాలం వచ్చే వరకు ఉంచుదాము, అప్పుడే కదా మనం వర్షాలు వచ్చినప్పుడే కదా ఏదైనా విత్తనాలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అప్పుడు వరకు ఉంచుదామని చెప్పి అన్నా. నేను దాని మీద పెట్టుకున్న నమ్మకం ఏదైతే ఉందో అదైతే ఒమ్ము చేసుకోలేదు. నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది.